రేఖా గౌడ్ గారు, అలాగే నాగమణి గారు, సునీత గారు, మస్తాన్ గారు, thank you very much డిబేట్లో పాల్గొన్నందుకు. సో ఓవరాల్గా చూస్తే ప్రస్తుతానికి సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసు వ్యవహారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ సిబిఐకి ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అయితే ఈసారైనా సరే దీని మీద ఒక పకడ్బందీ విచారణ జరగాలి, అంటే ఒక ఫాలోఅప్తో కూడినటువంటి విచారణ జరగాలి అనేటటువంటి వాదన అయితే అందరి నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అంటే మళ్ళీ ఇది ప్రొలాంగ్ కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది అని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోపక్క పవన్ కళ్యాణ్ ఈ కేసుని ఎప్పుడైతే టేకప్ చేశారో అప్పటి నుంచి ఈ కేసుకి సంబంధించినటువంటి తీవ్రత, ఆ కేసులో ఉన్నటువంటి ఆ పరిణామాలన్నీ కూడా జనబాహుల్యంలోకి వచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాతే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని సిబిఐకి ఇవ్వడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు, మరి మీరు ఎందుకు ఇలా సిబిఐకి అనేసి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఈ కేసుని సిబిఐకి మరోమారు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ కేసుని మరింత వేగవంతం చేసే దిశగా కూటమి సర్కారు ప్రయత్నాలు ఆల్రెడీ స్టార్ట్ చేసినటువంటి సిచ్యువేషన్. అసలు ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసులో అసలు ఇప్పటి వరకు ఏం జరిగింది? నిజంగా పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసుని రాజకీయంగా వాడుకున్నారా, లేకపోతే వాళ్ళకి సాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు ఆయన సపోర్ట్గా నిలిచారా అనే దాని మీద రకరకాలైనటువంటి భిన్నమైనటువంటి వాదనలు కూడా వ్యక్తమవుతున్నాయి. వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలోనే సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉంది, ప్రయత్నం జరిగింది అని చెప్పేసి అందరూ కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా Janasena ని పవన్ కళ్యాణ్ ఈ కేసుని రాజకీయంగా వాడుకున్నాడు అని చెప్పేసి చాలామంది అభాండాలు కూడా వేస్తూ ఉన్నారు. అయితే అసలు ఈ కేసుకు సంబంధించి ఏం జరిగింది అనేది కొద్దిగా ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత మనం డిబేట్లోకి వెళ్దాం. వాస్తవంగా ఈ ఘటన జరిగినటువంటి సందర్భంలో, ఈ ఘటన జరిగిన తర్వాత అప్పట్లో దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమయ్యాయి. 2017 ఆగస్టు 19వ తేదీన కర్నూలులో ఉన్నటువంటి కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో సుగాలి ప్రీతి ఉరేసుకొని చనిపోయింది అని చెప్పేసి సమాచారం అందింది. ఆ తర్వాత దీని మీద ఆ తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేశారు. అక్కడ ఉన్నటువంటి కరస్పాండెంట్తో పాటు వాళ్ళ పిల్లలు ఈ అమ్మాయి మీద అత్యాచారం చేసి తర్వాత హత్య చేశారని చెప్పేసి వాళ్ళు ఆరోపించినటువంటి పరిస్థితి. దీని మీద వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత 40 రోజుల వరకు అనుకుంటాను వాళ్ళు జైల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే తమకు న్యాయం జరగలేదని చెప్పేసి సుగాలి ప్రీతితో పాటు అనేక ప్రజా సంఘాలన్నీ కూడా ఆందోళన చేశాయి. ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో 2020లో అంటే 3 సంవత్సరాల తర్వాత ఈ ఘటన జరిగినప్పుడు అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. కానీ 2020లో ఎప్పుడైతే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో 27/2/2020 అంటే ఫిబ్రవరి 27, 2020లో GOMS number 37 ఇచ్చారు. ఈ 37 జియో ప్రకారం ఏంటి అంటే సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు ఈ కేసుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి విచారణ చేసుకునేందుకు అనుమతి ఇస్తూ ఆ జీవో ఇచ్చారు. ఆ తర్వాత దాన్ని అమెండ్మెంట్ చేసి 3 నెలల తర్వాత అంటే 28 మే 2020లో ఇంకొక జీవో ఇచ్చారు, జీవో నెంబర్ 56. సో దీంతో సిబిఐకి కేసును అప్పగించేసాం. అంతేకాకుండా ఇది అట్రాసిటీకి సంబంధించినటువంటి కేసు, అంటే ఏదంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి అట్రాసిటీకి సంబంధించినటువంటి కేసు కాబట్టి ఆ కేసుకు సంబంధించి ఆ చట్టం ప్రకారం ఎవరైతే ఆ ఎస్సీ ఎస్టీ కేసు ప్రకారం ఆ సుగాలి ప్రీతి తల్లిదండ్రులకి రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్నీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇందులో దిన్నెదేవరపాడు అనేటువంటి ప్రాంతంలో 5 ఎకరాల భూమి ఇచ్చారు. ఆ తర్వాత కర్నూలులో 5 సెంట్ల ఇంటి స్థలం ఇచ్చారు. అలాగే సుగాలి ప్రీతి తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. దీంతోపాటు దాదాపు 8,20,000 వరకు కూడా ఏదో క్యాష్ ఇచ్చామని చెప్పేసి మొన్న సుగాలి ప్రీతి తల్లి ఆమె కూడా బయటపెట్టినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా చట్టం ప్రకారం ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఆ తర్వాత ఈ కేసు ఏమైంది అనేటటువంటి దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, దాని మీద సరైనటువంటి శ్రద్ధ పెట్టలేదు. ఈ సందర్భంలోనే పవన్ కళ్యాణ్ వెళ్ళడం, పవన్ కళ్యాణ్ పోరాటంతో వాళ్ళకి ఈ భూములు కావచ్చు, అంతేకాకుండా ఎస్సీ చట్టం ప్రకారం రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి వచ్చాయని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా అంటే ఈ కేసుకు సంబంధించి కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయాలి. కానీ కౌంటర్ అఫిడవిట్ని 23/2/2021 అంటే ఫిబ్రవరి 23వ తేదీ 2021లో సిబిఐకి సంబంధించినటువంటి లాయరు చెన్నకేశవులు అనేటటువంటి ఆయన సిబిఐ తరఫున కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశాడు. కానీ దాన్ని కోర్టు రిటర్న్ చేసినటువంటి పరిస్థితి. కానీ అప్పటి నుంచి 2025 ఫిబ్రవరి 13వ తేదీ వరకు కూడా ఈ కేసుకు సంబంధించి ఎలాంటి అఫిడవిట్ మళ్ళీ ఫైల్ కాలేదు. కేసు అలాగే స్తబ్దుగా ఉంటే 13/2/2025లో సురేష్ అనేటటువంటి సిబిఐ లాయరు ఈ కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతానికి కేసు నడుస్తుంది. మరోపక్క హైకోర్టు కూడా సిబిఐకి సంబంధించిన అధికారులు ఏదో ఒక అఫిడవిట్ ఫైల్ చేశారు, మాకు చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఈ కేసులు మేము విచారించలేమని చెప్పేసి చెప్పారు అని చెప్పేసి కూడా బయట వాదన వినిపిస్తుంది. సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత వాస్తవంగా ఈ కేసుకు సంబంధించి మళ్ళీ సిబిఐకి అప్పగిస్తూ కూటమి సర్కార్ నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్. ఒక పక్క సుగాలి ప్రీతి తల్లితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే కొన్ని ప్రజా సంఘాలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని రాజకీయంగా వాడుకునేందుకు కొన్ని పార్టీలు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఇదే ఇవాళ హాట్ టాపిక్. ఆ టాపిక్లో మనతోటి చర్చించేందుకు సునీత గారు TDP రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే నాగమణి గారు వైఎస్ఆర్ Congress పార్టీ అధికార ప్రతినిధి, రేఖా గౌడ్ గారు Janasena అధికార ప్రతినిధి, అలాగే మస్తాన్రావు గారు పొలిటికల్ అనలిస్ట్. సో వీళ్ళు మనతోటి లైవ్లో ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. మస్తాన్రావు గారు గుడ్ మార్నింగ్ అండి. సో 2017లో జరిగినటువంటి ఘటనకు సంబంధించి 2020లో ఈ కేసును సిబిఐకి అప్పగించారు. అంతేకాకుండా 2021లో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు. అప్పటి నుంచి కౌంటర్ అఫిడవిట్ మళ్ళీ వెనక్కి వచ్చేసింది. కానీ 2025 ఫిబ్రవరి 13 వరకు హైకోర్టులో కౌంటర్ అఫిడవిట్ని మరోసారి దాఖలు చేయనటువంటి పరిస్థితి. సో ఎలా తీసుకోవచ్చు అంటారు దీన్ని? నిజంగా ఇది ఒక రాజకీయంగా వాడుకుంటూ ఉన్నటువంటి ఒక కేసుగా కనిపిస్తోంది. ఓవరాల్గా ఏమంటారు మీరు?
గుడ్ మార్నింగ్ అండి. Prime9 వీక్షకులకు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు కూడా. సుగాలి ప్రీతికి సంబంధించి అంటే 10వ తరగతి చదువుతున్న ఒక బాలిక జీవితాన్ని ఆ విధంగా కాలం రాయటం ఏ విధంగా జరిగింది? అది అనుమానాస్పదమా లేకపోతే సూసైడ్ చేసుకున్నారో తేలాల్సి. సో ఏదైనా అలా అర్ధాంతరంగా బలి కావటం అనేది చాలా విచారించదగ్గ అంశం అప్పట్లో. అందుకనే ఆ పార్టీలు ఎప్పుడైతే 2017 పెట్టిన ఆగస్టు 18 అనుకుంటా జరిగింది, 19వ తారీఖు కేసు నమోదైంది కర్నూలు పోలీస్ స్టేషన్. సో అక్కడ కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్కి సంబంధించి హాస్టల్లో ఇది చోటు చేసుకున్న పరిస్థితి. సో వాళ్ళు ఏమంటారంటే సూసైడ్ జరిగిందన్నారు. తర్వాత